హాయ్ ఫ్రాండ్స్ హీరో వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఆగస్టు పదిహేనో తేదీ నుండి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమలు చేయబోతున్నారు సో ఏ ఏ బస్సుల్లో ఫ్రీ జర్నీ చేయవచ్చు జర్నీ చేయడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అలాగే ఈ ఒక్క రూట్లో మాత్రం మనకు ఫ్రీ జర్నీ ఉండదు ఆ ఒక్క రూట్ ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం సో ఏపీ మహిళల కోసం కూటమి ప్రభుత్వం మరో ప్రతిష్టాత్మక పథకాన్ని ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించబోతుంది రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీశక్తి పథకం కింద మహిళలు ఆడపిల్లలు ట్రాన్స్ జెండర్లు పల్లె వెలుగు సిటీ ఆర్డినరీ ఎక్స్ప్రెస్సు మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు ఆధారు రేషన్ కార్డు ఓటర్ ఐడి వంటి గుర్తింపు కార్డులు చూపిస్తే ఐదు రకాల ఆర్టీసీ బస్సుల్లో జీరో టికెట్ విధానంలో రాష్ట్ర సరిహద్దుల వరకు ఫ్రీ ప్రయాణం అందుతుంది ఫ్రీ బస్సు ప్రయాణికులకు స్మార్ట్ కార్డులు కూడా ఇవ్వాలని ప్రభుత్వం ప్రణాళికలు వేసింది అయితే తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే సప్తగిరి ఎక్స్ప్రెస్ మరియు ఘాట్ రోడ్డుల్లో నడిచే బస్సుల్లో మాత్రం భద్రతా కారణాల వల్ల ఈ పథకం వర్తించదు ఏజెన్సీ ప్రాంతాల్లో మాత్రం యథావిధిగా ఫ్రీ బస్సు సౌకర్యం ఉంటుంది అలాగే జిల్లాల మధ్య కూడా ఉచితంగా ప్రయాణించవచ్చు ఫ్రీ బస్సు కారణంగా రద్దీ పెరగవచ్చని భావించి ఆర్టీసీ అదనపు బస్సులు సిద్ధం చేస్తుంది త్వరలోనే పల్లె వెలుగు సిటీ ఆర్డినరీ ఎలక్ట్రికల్ బస్సులు కూడా అందుబాటులోకి రానున్నాయి సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్